నమస్తే, నా పేరు దుష్యంత్ రెడ్డి. మీరు చూస్తుంది Lalitha Agro Farms YouTube channel. ఇవాళ మన టాపిక్ ఒక చాలా రైతులకు చాలా ఉపయోగపడే టాపిక్ ఒకటి, ఒక డ్రిప్ పైప్స్ క్లీనింగ్ చేయడం ఎలా అనే విషయం మీద. సో చాలామంది రైతు సోదరులు డ్రిప్స్ క్లీన్ చేస్తానికి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వాడినాక అవి పనికి రాకుండా వాటిపైన మొత్తం ఉప్పు పేరుకుపోతుంది. చాలా డ్రిప్పర్స్ క్లోజ్ అయిపోతుంటాయి, నీళ్ళు కారకుండా ఉండిపోతాయి. వాటిని మనము సులువుగా చాలా ఎఫెక్టివ్గా అంటే చాలా మంచిగా క్లీన్ చేసే పద్ధతిని మనం ఇవాళ తెలుసుకుందామని నా చిన్న ప్రయత్నం. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఇక మనం వీడియోలోకి వెళ్దామా? సో మీరు చూస్తున్నది నా వెనకాల ఉన్నది ఒక పందిరి తయారు చేస్తున్నాము. అంటే పెండాల్ సిస్టంలో బీరకాయ అండ్ కాకరకాయ పెడతానికి ఫీల్డ్ ప్రిపరేషన్ జరుగుతుంది. ఈ ఫీల్డ్లో ఉన్న డ్రిప్ ఇప్పటికి ఆల్రెడీ ఒక 3-4 టైమ్స్ యూజ్ చేసినాము. దాంట్లో మొత్తము హోల్స్ మీద మొత్తము సాల్ట్ పేరుకుపోయి ఉన్నది. సో ఇప్పుడు మీరు ఇటు సైడ్ ఇక్కడ చూస్తున్నది ఒక పైప్ త్రూ దానికి కట్టెలు కట్టి ఒక హెచ్డిపి పైప్ తీసుకున్నాము. ఆ పైప్లో నుంచి ఆ పైప్ని మనం మీకు కనిపిస్తున్న విధంగా ఒక 3 కట్టెల సహాయంతో దానికి సపోర్ట్ ఇచ్చాము. అట్లా 2 కొనలకు, ఈ పైప్కి ఇటు సైడు అటు సైడు 2 కొనలకు అలా సపోర్ట్ ఇచ్చాము. ఆ సపోర్ట్ ఇచ్చి ఆ పైప్లో మనము జనరల్గా డ్రిప్పుని ఎలా క్లీన్ చేస్తామంటే యాసిడ్లో వెంచురీలో యాసిడ్ని పంపించి డ్రిప్లో పైప్లోకి యాసిడ్ ఇచ్చేసి ఓవర్ నైట్ రాత్రి అంతా దాన్ని అలా వదిలేసి తెల్లారి డ్రిప్స్ లాక్స్ వదిలేసేస్తాం. సో దానివల్ల మనకు జరిగే ప్రాబ్లం ఏంటంటే అన్ని డ్రిప్పర్స్ ప్రాపర్గా క్లీన్ అవుతలేవు, కొన్ని అలాగే ఉండిపోతున్నాయి. ఏవో చాలా తక్కువ సాల్ట్ ఉన్నాయి మాత్రమే క్లీన్ అవుతున్నాయి, బాగా సాల్ట్ ఉన్నాయి క్లీన్ అవ్వట్లేదు. సో దానికోసం మనము ఈ కొత్తగా టెక్నిక్ని చేసాము. ఇది నాకు 100% రిజల్ట్ వచ్చింది. ఎక్కడనో ఒక డ్రిప్పర్ తప్ప ప్రతి డ్రిప్పర్ పర్ఫెక్ట్గా ఓపెన్ అయిపోయినాయి, అన్ని దగ్గర ప్రాపర్గా వాటర్ కూడా పడుతున్నాయి. సో మనకు ఈ టెక్నిక్లో మనకు చేస్తానికి మనకు అవసరం యాసిడ్, ఎలాగో మనకు యాసిడ్ అయితే కంపల్సరీ అవసరం ఉంటుంది. సల్ఫ్యూరిక్ యాసిడ్ మనకు ఏ డ్రిప్ షాప్లో కానీ దొరుకుతుంది, ఈజీగా అవైలబుల్ ఉంటుంది. సల్ఫ్యూరిక్ యాసిడ్ తీసుకోవాలి కొంచెము. ప్లస్ మనకు మీరు చూస్తున్నట్టు ఈ హెచ్డిపి పైపు లేకపోతే స్ప్రింక్లర్ పైప్, మీ దగ్గర ఎలాంటి పైప్ అవైలబుల్ ఉన్నా అని ఇట్లా కొంచెం బెండ్ అయ్యేటట్టు, ఇట్లా ఈ విధంగా కొంచెం బెండ్ అయ్యేటట్టు ఉండే పైపు, అందులో మనము ఒక 1:3 యాసిడ్ అండ్ వాటర్, అంటే ఒక పాలు యాసిడ్ పోస్తే, ఒక 5 లీటర్ల యాసిడ్ పోస్తే ఒక 15 లీటర్ల నీళ్లు పోయాలి, అంటే ఓవరాల్గా 20 లీటర్లు అవుతుంది. ఒకవేళ మన పైపులు చాలా ఖరాబ్ అయి ఉన్నాయి, చాలా హోల్స్ క్లోజ్ ఉన్నాయి అంటే ఇంకొంచెం యాసిడ్ కాన్సన్ట్రేషన్ కొంచెం ఎక్కువ పోసుకుంటే సులువుగా పోతాయి. అయితే ఇందులో మనం చేయాల్సింది ఏంటి అంటే ఇలా తయారు చేసుకున్నాక ఒక కొన నుంచి ఆ పైప్స్ మనకు 5-6 పైప్స్ కూడా ఈజీగా హోల్లో పడతాయి. ఆ పైప్స్ లోపలికి ఒక సైడ్ నుంచి మనము నూకేస్తే ఇంకో సైడ్ నుంచి వెళ్తాయి. అలా ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు మొత్తం పైప్స్ అన్నీ ఒకసారి అందులో నుంచి వెళ్తే యాసిడ్ అనేది పైప్ లోపలికి వెళ్తుంది, పైనుంచి కూడా క్లీన్ అయిపోతుంది. సో రెండు విధాలుగా రెండు సైడ్స్ నుంచి క్లీన్ అవుతుంది. అంటే యాసిడ్ దాని లోపలికి కాన్సన్ట్రేటెడ్ ఉంటుంది యాసిడ్. మనం డ్రిప్లో ఇడిస్తేనేమో కొంచెము డైల్యూట్ చాలా కొంచెం ఎక్కువ డైల్యూట్ అవుతుంది. ఇందులో మనం 1:3 పోస్తాం కాబట్టి యాసిడ్ చాలా కాన్సన్ట్రేటెడ్ ఉంటుంది. సో అందులో కంపల్సరీ డ్రిప్ పైప్ అనేది 100% క్లీన్ అవుతుంది అనమాట. కాకపోతే మీరు చేసేటప్పుడు తప్పకుండా జాగ్రత్తలు వహించాలి. చేతులకు గ్లౌస్ కానీ ముఖానికి మాస్క్ కానీ, ఎందుకంటే చాలా ఘాటైన వేపర్స్ వాసన వస్తుంటుంది, మనకు హెల్త్గా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ గ్లౌస్, కంపల్సరీ మాస్క్, వీలైతే కంపల్సరీ అద్దాలు కూడా పెట్టుకోండి. ఎందుకంటే అప్పుడప్పుడు చిన్న స్ప్రింకిల్ అవుతాయి, చుక్కలు, యాసిడ్ చుక్కలు కళ్ళల్లో పడే అవకాశం ఉంటుంది కాబట్టి అద్దాలు కూడా పెట్టుకోండి. సేఫ్టీ అయితే 100% పాటించి ఈ పద్ధతిలో మీరు చేసుకుంటే ఒక గంట సేపట్లో మీకు ఎకరానికి సరిపడా పైపులు ఈజీగా ఒక 3 నుంచి 4 మనుషులు ఉంటే, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ ఒక గంట గంటన్నరలో ఈజీగా ఒక ఎకరం పైపులు ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకొంచెం ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా చేసుకుంటే ఇంకా కొంచెం తొందరగా కూడా అయిపోతుంది. కానీ నాకు ఈ 2.5 ఎకరాలకు నాకు ఆల్మోస్ట్ ఒక 4 అవర్స్ టైం పట్టింది. కాకపోతే నాకు చాలా హెవీగా సాల్ట్ డిపాజిట్ అయి ఉన్నాయి కాబట్టి నేను రెండు రెండు సార్లు తీయాల్సి వచ్చింది. ఒకసారితో కొన్ని క్లీన్ అవుతా లేకుంటే యాసిడ్ కాన్సన్ట్రేషన్ కొంచెం ఎక్కువ చేసి రెండు రెండు సార్లు నేను అందులో నుంచి తీయాల్సి వచ్చింది. సో నాకు కొంచెం టైం ఎక్కువ పట్టింది. కాకపోతే లైట్గా మీకు ఉంటే ఒకటేసారి తీస్తే సరిపోతుంది, 100% క్లియర్ అయితే మీరు చూడొచ్చు, వీడియోలో చూడొచ్చు ఎంత క్లీన్గా అయిపోయినాయి. ప్రతి డ్రిప్పర్ కూడా వాటర్ పడుతున్నాయి, ప్రతి డ్రిప్పర్ కూడా ఓపెన్ అయిపోయింది. 100% రిజల్ట్ ఉంది నాకైతే. ఒకవేళ ఈ పద్ధతి ఎప్పుడు పనిచేస్తుంది అంటే మీ డ్రిప్ పైప్స్ అన్నీ సాపి స్ట్రేట్గా సాపి ఉన్నాయి అంటే మాత్రమే పనిచేస్తాము. నేను ఈ పైపులు ఎలా ఉంటాయి అంటే మనకు పైకి ఇలా ఉన్నా కానీ పైపు లోపల కూడా ఎలా ఉంటుంది అనే దానికోసం నేను ఒక పైప్ని చిన్న ముక్కని తీసుకొని ఆ ముక్కని కట్ చేశాను. అంటే డ్రిప్పర్ దగ్గర ఎలా ఉంటుంది, పుట్టి నార్మల్ పైప్లో కూడా ఎలా ఉంటుంది అంటే ఎంత మనం అందులో ఫర్టిలైజర్ ఇస్తుంటాము, అప్పుడప్పుడు మట్టి వస్తుంటుంది, అంటే బోర్ల నుంచి వచ్చే మట్టి ఉంటుంది, అందులో అంత సాల్ట్ డిపాజిట్ అయిపోతుంది. సో ఒకసారి పైప్ చూస్తే మీకు ఎంత బాగా చెత్త సాల్ట్ పేపుకొని ఉన్నాయో తెలుస్తుంది. దీన్ని మనం చేసే టెక్నిక్లో ఎలా క్లీన్ అవుతుందో కూడా చూద్దాం. సో ఇప్పుడు నేను ఇక్కడ ఒక చిన్న టబ్ తీసుకున్నాను, దాంట్లో యాసిడ్ ఇంకా వాటర్ పోస్తున్నాను. ఇది కొంచెం కాన్సన్ట్రేటెడ్ ఉంది, అంటే నేను 1:2 పోసాను. మీరు కొంచెం ఎక్కువ పోసినా పర్లేదు, ప్రాబ్లం ఏం లేదు. 1:3 పోసుకోండి. నేనైతే ఇక్కడ 1:2 అట్లా పోసాను. ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఇవి ఎంత డర్టీగా ఉన్నాయో, ప్రతిదానికి హోల్స్ క్లోజ్ అయిపోయి ఉన్నాయి ఆల్మోస్ట్. నీళ్ళు కూడా పడట్లేదు ఇందులో నుంచి. ఈ ఉట్టి పైప్ లోపల చూసినా కానీ చాలా చెత్త పేరుకుపోయి ఉంది. ఇవి ఇప్పుడు మనము ఇందులో వేసి చూద్దాం. చూస్తున్నారు కదా, అందులో సాల్ట్ కరిగిపోతూ బుడగలు వస్తున్నాయి, బుసబుస అనుకుంటా లైట్గా బుడగలు వస్తున్నాయి. ఇట్లా ఒక 30 సెకండ్స్ ఉంటే సరిపోతుంది. ఆ యాసిడ్ తీసినాక కూడా దాని మీద యాసిడ్ ప్రభావం ఉంటుంది, దాన్ని కరిగించేసేస్తుంది, సాల్ట్ని మొత్తం కరిగించేస్తుంది. తర్వాత మనం వాటర్ ఇడవగానే ఈజీగా వెళ్ళిపోతాను. సో ఇప్పుడు చూస్తే, ఇప్పుడు మనం యాసిడ్ ట్రీటెడ్ చేసినాక పైప్ చూస్తే ఎంత క్లీన్ అయిందో మీకు చూస్తే కనిపిస్తుంది. హోల్స్ అన్నీ ఓపెన్ అయిపోయాయి. పైప్ లోపల కూడా ఉన్న చెత్త కానీ, సాల్ట్ కానీ, డస్ట్ కానీ మొత్తం క్లీన్ అయిపోయింది. 100% బయట లోపల రెండు సైడ్ నుంచి క్లీన్ అయిపోతుంది. మీకు క్లియర్గా ఎలా పనిచేస్తుందో చూపిస్తానికి నేను ఈ విధంగా ఎక్స్పెరిమెంట్ చేసి చూపిస్తున్నాను. పైప్స్ అన్నీ క్లీన్ చేసేసాము ఆల్మోస్ట్. క్లీన్ అయిపోయి ఇప్పుడు మేము బెడ్స్ మీద లే వేసేసాము. ఇప్పుడు అవి ఎలా పనిచేస్తున్నా ఒకసారి మీరు చూడండి. ఎంత పర్ఫెక్ట్గా ప్రతి డ్రిప్పర్ దగ్గర నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయి. అంతకుముందు సగం వచ్చాయి, సగం రాలేదు. మొత్తం హోల్స్ అన్నీ క్లోజ్ అయిపోయి ఉన్నాయి. మీరు చూస్తే ప్రతి డ్రిప్పర్ కూడా హోల్స్ చుక్కలు చుక్క ప్రతి దగ్గర మంచిగా డ్రాప్స్ పడుతున్నాయి. సో నాకైతే ఈ విధానం చాలా బాగా నచ్చింది. మీ అందరికీ కూడా ఏదో విధంగా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ టెక్నిక్ని ఉపయోగించి లాభం పొందుతారని ఆశిస్తున్నాను. సో మా ఛానల్ ముఖ్య ఉద్దేశం చిన్న చిన్న టెక్నిక్స్, మంచి మంచి పద్ధతులని అందరికీ తెలియజేయటము. ఈ వీడియోని మాత్రం తప్పకుండా మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేదన్నా మంచి టెక్నిక్ తెలిసి ఉంటే తప్పకుండా కామెంట్స్ రూపంలో కింద కామెంట్ చేయండి, వేరే వాళ్ళు లాభం పొందుతారు. Thank you. జై జవాన్, జై కిసాన్.